హాయ్ అండి అందరికీ. ఈరోజు పాలక్ పులావ్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ బియ్యం మెజర్మెంట్స్తో 2 గ్లాసెస్ తీసుకొని నేను సోక్ చేసి పెట్టుకున్నాను, నీట్గా వాష్ చేసి. తర్వాత పాలకూరని ఒక హాట్ వాటర్లో వేసేసి కొంచెం లైట్గా బాయిల్ చేసి పెట్టుకున్నాను. దాన్ని తీసి ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మసాలా సామాన్లన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాను, మీకు పిక్చర్లో చూపించినట్టుగా. తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ పాలకూర చల్లారింది కదా మిక్సీ జార్లో, అందులో ఒక half spoon ginger garlic paste, పసుపు, ఫ్రెష్ గార్లిక్, ఒక మింట్ లీవ్స్ ఒక గుప్పెడు, కర్రీ లీవ్స్ ఒక గుప్పెడు వేసుకుని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్కి సరిపడా వాటర్ని ఇందులో యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం బాయిల్ అవుతూ ఉన్న టైంలో నేను బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నాను. అంతే, పాలక్ పులావ్ రెడీ. ఇందులో స్పైసీ ఏంటి అంటే ఈ చిల్లీస్ యాడ్ చేస్తాం కదా, అదే స్పైసీ వస్తుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.